అలిమ్ని ప్రపంచవ్యాప్తంగా అతి ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని రేపు ముఖ్యమంత్రి లాంఛనంగా ప్రారంభించనున్నారు. రేపు సాయంత్రం 6 గంటల సమయంలో లేజర్ లైట్ల వెలుగు జిలుగుల మధ్య ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. మొత్తమే కూడాను ఈ గ్రౌండ్కి సంబంధించిన పరిసరాలన్నీ కూడాను ఎంతో పచ్చగా ఎంతో ముగ్ధ మనోహరంగా ఉన్నాయి. దీనికి సంబంధించి గ్రీనరీ కానీ దానికి సంబంధించిన ఏర్పాట్లు కానీ కూడాను పెద్ద ఎత్తున మున్సిపల్ కమిషనర్ కానీ ఇతర సిబ్బంది కానీ చాలా జాగ్రత్తగా ఈ ప్రాంతంలో ఉన్న గ్రీనరీ అంతా కూడాను డెవలప్ చేయడం జరిగింది. సుమారు 19 నుంచి 20 ఎకరాల విస్తీర్ణంలో ఈ మొత్తం కూడాను స్వరాజ్ మైదానం ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ లెఫ్ట్ సైడ్ మీరు చూసినట్లయితే ఆ కార్యక్రమం సంబంధించిన ఏర్పాట్లు కూడాను నిర్వహించడానికి పోలీసులు, అలాగే ఎవరైతే పోలీస్ కమిషనర్ కానీ, డీసీపీ విశాల్ గుండి కానీ, పోలీస్ సిబ్బంది కానీ రేపు ముఖ్యమంత్రికి సంబంధించిన ఆ ఏర్పాట్లకి సంబంధించి అన్ని రకాల ఇబ్బందులు లేకుండా కూడాను ప్రాంగణం వద్ద భద్రతా పరంగా చర్యలు తీసుకొని ఉన్నారు. అయితే మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి మంచి కార్యక్రమం అంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వాలు చాలా వరకు ఉన్నా సరే ఎవరు కూడా కనీసం అమరావతి లాంటి ప్రాంతంలో ఎటువంటి నిర్మాణాలు కూడాను చేయలేని పరిస్థితి ఉంది. నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి చాలా ఏదైతే అంటే ఒక రకంగా కమిట్మెంట్తో ఈ విగ్రహ నిర్మాణానికి కూడాను రాష్ట్ర ప్రభుత్వం నిర్మాణం చేయడం అనేది నిజంగా కూడాను అందరూ హ్యాట్సాప్ అంటున్నారు. మొత్తం కూడా లోపలికి మనం వెళ్ళినట్టయితే ఇది ప్రధాన ద్వారం అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ ద్వారం గుండా ఆ లోపలికి వెళ్తుంటే ఒక సుందరమైన కనీసం ఏదైతే 20 అడుగుల వరకు కూడాను ఈ ప్రాంతం అంతా కూడాను ఆ రాజస్థాన్ గ్రానైట్తో చాలా అందంగా కూడాను తీర్చిదిద్దడం జరిగింది. మరి పక్కన లెఫ్ట్ సైడ్ దీనికి సంబంధించి కూడాను ప్రాంగణం ప్రధానంలో ఏదైతే సెంటర్ పాయింట్ ఉందో ఆ సెంటర్ పాయింట్లో అంబేద్కర్ గారి విగ్రహానికి సంబంధించి కూడాను నిర్మాణం చేయడం జరిగింది. దీనికి సంబంధించి చాలా అంటే చాలా పకడ్బందీగా కొన్ని కోట్ల రూపాయల వ్యయంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని రూపొందించింది. కాంక్రీట్ సంబంధించింది ఏదైతే 125 అడుగుల విగ్రహాన్ని నిర్మించినప్పుడు కాంక్రీట్ పరంగా కూడా ఇబ్బందులు వస్తాయి కాబట్టి దానికి ఇంటర్నేషనల్ స్థాయిలో ఇంజనీరింగ్ వ్యవస్థనంతా కూడాను ఆర్కిటెక్ట్ వాళ్ళందరినీ కూడాను పరిశీలించిన తర్వాత ఒక నిర్మాణం చేయటం జరిగింది. అంటే ఇదంతా కూడాను ఒక పిరమిడ్ లాగా, ఒక త్రికోణం టైప్లో పిరమిడ్ లాగా ట్రయాంగిల్లో నిర్మాణాన్ని చేస్తాం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రాంగణం వద్ద ఎటువంటి ఇబ్బందులు కూడా లేకుండా రేపు నిర్మాణం జరుగుతుంటే అతిపెద్దైన ఏదైతే ఈ విగ్రహం ఉందో కాంస్య విగ్రహం అంటే దీనికి సంబంధించి కూడా మెట్లు కూడాను చాలా బరువుగా ఉంటుంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు కాకుండా కాంక్రీట్ని కూడాను నిర్మించడం జరిగింది. అయితే ఇప్పుడు మొత్తం సభా వేదిక ప్రాంగణం వద్ద కూడా లైటింగ్ ప్రక్రియ, సౌండ్ సిస్టమ్ అవన్నీ కూడాను జరుగుతున్నాయి. మరి పక్కన గోడలు కూడా రాజస్థాన్ ఇటాలియన్ మార్బుల్తో అందంగా చాలా ముస్తాబు చేశారు. దానికి సంబంధించి విగ్రహానికి సంబంధించిన ఏదైతే అంబేద్కర్ జీవితంలో కొన్ని ఏదైతే ఘట్టాలు ఉన్నాయో ఆ ఘట్టాలన్నిటి కూడాను గోడల మీద చూపించడం జరిగింది. వాటిని కూడాను మన కెమెరామెన్ మీకోసం చూపిస్తారు.
ఏదైతే అంబేద్కర్ గ్రామీణ ప్రాంతం నుంచి ఏ విధంగా ఎదిగారో దానికి సంబంధించి కూడాను ఏదైతే ఆయన లైఫ్ హిస్టరీ మొత్తం కూడాను చక్కగా ఏదైతే బొమ్మల రూపంలో ఇదంతా కూడాను అచ్చులు పోసి ఎంతో సుందరంగా కూడా ప్రాంతాన్ని తీర్చిదిద్దడం జరిగింది. దీనికి సంబంధించి ఏర్పాట్లు పెద్ద ఎత్తున కూడాను రాష్ట్ర ప్రభుత్వం నిర్మించడమే కాకుండా అంటే ఇది చాలా ఛాలెంజ్గా గౌరవ ముఖ్యమంత్రి చాలా ఛాలెంజ్గా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పొచ్చు. మొత్తం కూడా గ్రౌండ్ మొత్తం మీద కూడాను ఒకసారి మీరు కలిగి తిరగగానే ఆయన లైఫ్ స్టోరీ ఏ విధంగా ఆయన ఎదిగారు, ఏ కాలేజీ చదివారు, ఏ స్కూల్లో చదివారు, ఆయన లైఫ్ హిస్టరీ మొత్తం కూడా వచ్చేలాగా ఇవన్నీ కూడా బొమ్మలు రూపొందించడం జరిగింది. రాజ్యాంగం సంబంధించిన నిర్మాణం ఏదైతే అప్పుడు జరిగినప్పుడు కూడాను మనకి రిపబ్లిక్ సంబంధించిన దృశ్యాలు కానీ అప్పట్లో స్వాతంత్ర సమరయోధులు ఇవన్నీ కూడా చాలా న్యాచురల్గా వీళ్ళందరూ కూడాను ఏదైతే కేవలం పుస్తకాల్లో మాత్రమే మనం చూసే అవకాశం ఉంటుంది, వాటన్నిటిని కూడాను తీర్చిదిద్దడంలో ఆర్కిటెక్ట్లు చాలా గొప్పగా పనిచేశారని కూడాను మనం చెప్పవచ్చు. మొత్తం కూడా ఏదైతే సభ సంబంధించి అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి ఒకసారి గ్రౌండ్లో నుంచి మీరు బయటికి వ్యూస్ వస్తే చాలా అందంగా రెండు నెమళ్ళ మధ్యన దానికి సంబంధించి కూడాను ఒక ఫౌంటైన్ అనమాట. ఫౌంటైన్ ఏదైతే మనకి ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో రెడ్ కిల్లా అటువంటి ప్రాంతాల్లో ఒక ఆర్కిటెక్ట్ ఏదైతే కొండరాళ్ళ మధ్య నుంచి కూడా జలాశయాలు వస్తున్న ఒక ఆర్కిటెక్ట్ రెండు నెమళ్ళ మధ్యన కూడాను చాలా అందంగా తీర్చిదిద్దడం జరిగింది. మన కెమెరామ్యాన్ దానికి సంబంధించిన విజువల్స్ కూడా మీకు చూపిస్తారు. అంటే రెండు కూడా గ్రీన్ పికాక్ దానికి సంబంధించి మొత్తం కూడాను అంటే ఇది సాయంత్రమే ఈ కార్యక్రమాన్ని ఎందుకు ప్రారంభోత్సవం చేయాలని ముఖ్యమంత్రి అనుకున్నారంటే ఖచ్చితంగా ఒక ఏదైతే లేజర్ లైటింగ్లు కానీ ఆ ఎఫెక్ట్లో కానీ చాలా అందంగా ఈ ప్రాంతం ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి కూడాను సాయంత్రం అయితే ఆ లైటింగ్ ఎఫెక్ట్ ఇక్కడ ఉన్న ఆర్కిటెక్ట్ పనితనం అంతా కూడా లైట్లో లేజర్ విద్యుత్ కాంతుల మధ్యన కార్యక్రమాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉన్న నేపథ్యంలో పూర్తిగా దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించి కొన్ని కిలోవాట్ల విద్యుత్ కూడాను ఈ ప్రాంగణం కొరకు ప్రత్యేకంగా లైన్ కూడా వేసి విద్యుత్ని ఎప్పుడు కూడాను 24 గంటలు అందించే చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం నేను ఏదైతే మెయిన్ డోర్ అంటే మెయిన్ డోర్ సంబంధించి కూడాను లోపలికి వెళ్ళే ప్రాంగణం వద్ద ఉన్నాను. నాతో పాటు మీరు కూడా లోపల రావచ్చు. మనతో పుణ్యశీల గారు ఉన్నారు. మనం చెప్పండి, ఒక గొప్ప కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి ప్రారంభించిన నేపథ్యంలో అసలు ఎలా ఉంది ఫీల్ ఈ ప్రాంతానికి రాగానే?
విజయవాడకి ఒక కొత్తదనం తీసుకొచ్చారు. భారత రాజ్యాంగ సృష్టికర్త Dr.B.R.Ambedkar గారి 125 అడుగుల విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం రేపు జరగబోవడం విజయవాడలో అత్యంత ప్రతిష్టాత్మకంగా మరి మా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అంటుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి నిజంగా. ఎందుకంటే ఏ ప్రభుత్వాలైనా కూడా ఆ మహనీయుల అడుగుజాడల్లో నడవాలి, వాళ్ళని గుర్తు పెట్టుకోవాలి అని మాటలు మాత్రమే కొంతమంది చెప్పేవాళ్ళు. కానీ చేతల్లో ఆచరించి చూపించి విజయవాడ మహానగరానికే ఒక గొప్ప వన్నె తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. అలాగే అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలకి ఆదర్శనీయుడైనటువంటి Dr.B.R.Ambedkar గారి విగ్రహం విజయవాడ నడిబొడ్డున గొప్పగా, ఎందుకంటే
అంటే మీ అన్నయ్య ఏం చేసినా బాగుంటుంది. పుణ్యశీల గారు సభాష్ అనుకుని ఎలా ఉంటారు? ఎలా ఉంది లోపల మూవీకి సంబంధించి థియేటర్ కానీ?
మా అన్నయ్య ఏదో చేశారు అని కాదండి, నిజంగా ఇంత బాధ్యతగా మరి 2021 డిసెంబర్ 21న శంకుస్థాపన చేసినటువంటి ఈ ప్రాజెక్ట్ని 2 సంవత్సరాల కాలంలోనే పూర్తి చేసేసి మరి ప్రజలకు అందించడం అంటే మామూలు విషయం కాదు.
అవును, అది గ్రేట్.
మరి గత ప్రభుత్వాలు చూసుకుంటే 2014 నుంచి 19 వరకు చాలా చెప్పారు, ఏది కనీసం శంకుస్థాపనలు కూడా నోచుకున్నటువంటి చాలా కార్యక్రమాలు మేము గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూసాం. కానీ మా ముఖ్యమంత్రి గారు మాటల ముఖ్యమంత్రి కాదు, చేతల ముఖ్యమంత్రి. అలాగే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అడుగుజాడల్లో నడిచేటటువంటి వ్యక్తి ఈ రోజున పేదలందరి తరపున కూడా మరి పోరాడబోతున్నటువంటి గొప్ప సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి.
కాబట్టి చెప్పండి, విజయవాడ వాసిగా మనకి మామూలుగా దుర్గగుడి ఉంది, కృష్ణానది ఉంది, భవానీ ఐలాండ్ ఉంది. కానీ ప్రపంచ స్థాయిలో ఈ బొమ్మను పెట్టడం పట్ల ఒక నగరవాసిగా ఎలా ఫీల్ అవుతున్నారు?
వెరీ ప్రౌడ్ అండి, వెరీ ప్రౌడ్, వెరీ ప్రౌడ్.
అంతేనా? అంటే గూగుల్లో విజయవాడ అనేది ఇంకా పర్మనెంట్ అయిపోయింది.
ఇంకా లాగా అంటే విజయవాడ Dr.B.R.Ambedkar statue అని కొట్టగానే అసలు అంటే గతంలో ఒక నానుడు ఉండేది, పైన అమ్మవారు కింద కమ్మవారు అనేటటువంటిది.
అవును, మార్చేశారు మీరు మీ అన్నయ్య.
ఇప్పుడు ఆ నానుడిని నిజంగానే మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మార్చేసి పైన అమ్మవారు కింద అంబేద్కర్ గారు అని చెప్పని నిజంగా ఒక గొప్ప నినాదాన్ని, ఒక గొప్ప సువర్ణాక్షరాలతో రాసేటటువంటి టైంని విజయవాడకు అందించినందుకు మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక గొప్ప creative. Thank you madam, thank you, thank you. ప్రస్తుతం మనం ఏదైతే అంబేద్కర్ జీవిత చరిత్ర సంబంధించి కూడాను ఒక థియేటర్లో మూవీ లాగా కూడాను గౌరవ ముఖ్యమంత్రి కానీ ఇతరులు వచ్చినప్పుడు కానీ ఎవరైనా సరే రోజు రెగ్యులర్గా వచ్చి విజిటర్ కోసం ప్రదర్శించడానికి ఉంచారు. Journey of Dr.B.R.Ambedkar అనేది, అలాగే అంబేద్కర్ సంబంధించిన statue video journey of Dr.B.R.Ambedkar అనేది కూడా రేపు ఇవన్నీ కూడాను ఏదైతే ఈ థియేటర్లో ప్రదర్శిస్తారో పూర్తిగా కూడా డాల్బీ డిటిఎస్ సిస్టంతో ఈ థియేటర్ని నిర్మాణం చేశారు. చాలా చక్కగా ఏంటంటే చాలా వరకు కూడాను జాతీయ నాయకులు ఏదైనా ఫ్రీడమ్ ఫైటర్ సంబంధించి ఏర్పాట్లు చేసినప్పుడు కూడాను దానికి సంబంధించి చాలా లైట్గా తీసుకుంటారు. కానీ అనువనువు కూడాను చాలా బాధ్యతగా అధికారులందరూ కూడాను ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ముందు నుంచి కూడా ఈ ప్రాంతంలో స్పెషల్ సెక్రటరీ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. ప్రత్యేకంగా కార్యక్రమం సంబంధించి కానీ అన్ని డైరెక్షన్లు ఇవ్వటం, అనుకున్న టైంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో కూడాను అందరూ అధికారులందరూ కూడాను చాలా బాధ్యతగా పనిచేశారని చెప్పొచ్చు. ఒక ఈవెంట్ ఏదైతే సీలింగ్స్ కానీ చూసినట్లయితే సౌండ్ సిస్టమ్ కానీ ఏసీ కానీ అన్నీ కూడా ఎవరైనా సరే ఒక అంబేద్కర్ దళిత బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిని ఇంత గొప్పగా ఎక్స్పోజ్ చేసి ఏదైతే అంబేద్కర్ పుట్టిన ప్రాంతంలో కూడాను అటువంటి ఏర్పాట్లు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి ఒక మంచి ఈవెంట్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందించారనేది అందరూ చెప్తున్నారు. మానసిక స్వాతంత్రమే అసలైన స్వాతంత్రం అనే నినాదంతో ఏదైతే లిఫ్ట్ ప్రాంతంలో మనం చూసినట్లయితే లెఫ్ట్ సైడ్ ఒక ఫ్లెక్సీని కూడాను ఏర్పాటు చేశారు. మొత్తం కూడా ఏదైతే 125 అడుగుల విగ్రహానికి సంబంధించి లోపలికి వచ్చిన తర్వాత మీరు ఈ ప్రాంగణానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో రెండు భారీ లిఫ్ట్లని ఏర్పాటు చేశారు. సుమారు ఒక 15-20 మంది వరకు కూడాను ఈ లిఫ్ట్లో ఎక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే నేను మన కెమెరామెన్ కూడాను ఈ లిఫ్ట్ ఎక్కుతున్నాము. దీనికి సంబంధించి పైన ఏదైతే ఏర్పాట్లు ఉన్నాయో ఆ ఏర్పాట్లకు సంబంధించి కూడాను తీసుకునే అవకాశాన్ని ఒకరోజు ఇచ్చారు. ఈ నేపథ్యంలో 125 ఫీట్స్ ఏదైతే పై వరకు కూడాను ఈ లిఫ్ట్ ద్వారా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎవరు కూడా పెద్దవాళ్ళు ఉంటారు, చాలామంది కూడాను విగ్రహాన్ని కాబట్టి వారందరికీ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏజ్ లిమిట్ అనేది కూడా పెట్టకుండా అందరూ కూడా లిఫ్ట్లో పైకి వెళ్ళే అవకాశాన్ని కల్పించారు. ఇవన్నీ కూడాను చాలా క్వాలిటీగా ఎక్కడా కూడాను కాంప్రమైజ్ కాకుండా చాలా క్వాలిటీగా ఈ ప్రాంతాన్ని అంతా కూడాను తయారు చేయడం జరిగింది. విగ్రహానికి సంబంధించి చాలా ఎత్తు వరకు కూడాను నిర్మించడం అంటే 125 అడుగుల విగ్రహాన్ని దానికి సంబంధించి కాంక్రీట్ ఫౌండేషన్ ఒక పిరమిడ్ ఆకారంలో వేసి నిర్మించడం అనేది నిజంగా హైలైట్ అని చెప్పొచ్చు. అంటే దీనికి సంబంధించి డేటా ఈ లెక్కలు దీనికి సంబంధించి అన్ని పక్కన పెడితే నిజంగా ఇది అనేది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ప్రస్తుతం లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్కి వచ్చింది. థర్డ్ ఫ్లోర్ నుంచి నేను బయటకు వస్తున్నాను. ఏదైతే ఈ ప్రాంగణంలో ఏదైతే హైయెస్ట్ పాయింట్ అనమాట, ఏదైతే Dr.B.R.Ambedkar సంబంధించి కూడాను కాళ్ళ వరకు కూడాను వెళ్ళే అవకాశం ఉందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ప్రస్తుతం ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ప్రాంగణం వద్ద సంబంధించి రేపు భారీ ఎత్తున లేజర్ షోని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతం సంబంధించి కూడాను ముఖ్యమంత్రి వస్తున్న నేపథ్యంలో భద్రతాపరమైన ఇబ్బందులు ఏమీ లేకుండా కూడాను ఏర్పాట్లు చేస్తున్నారు. ఎట్టకేలకు నేను మన కెమెరామెన్ భాను కలిసి థర్డ్ ఫ్లోర్ నుంచి మరో లిఫ్ట్ ద్వారా ఇటు ఏదైతే అంబేద్కర్ విగ్రహం వరకు వచ్చేసామో ఆయన పాదాల వద్ద ప్రస్తుతం మనం ఉన్నాం. ఏదైతే 120 ఫీట్స్ పైన కూడా ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని పైనుంచి వస్తుంటే నిజంగా విజయవాడ అంతా కూడా ఒక వండర్ఫుల్గా అనిపిస్తుంది. మొత్తం మీద కింద చూసినట్లయితే రకరకాల రంగులతో వాటర్ ఫౌంటైన్లు, అలాగే గ్రీనరీ, దానికి సంబంధించి ఏర్పాట్లు చేయటం, సైకిల్ ట్రాకు, వాకింగ్ ట్రాకు, అబ్బో ఇవన్నీ కూడాను అద్భుతం చెప్పొచ్చు. సో ఏంటంటే పీడబ్ల్యూడి గ్రౌండ్ చాలా ఏదైతే వరస్ట్గా ఉండేది, ఏదైతే స్థానికంగా ఉండే వాళ్ళందరూ కూడా సైకిళ్ళు కానీ కార్లు కానీ నేర్చుకోవడానికి ఉండేది. అయితే ఇది ఒక మంచి అసెంబ్లీ పాయింట్ అనేది మనం చెప్పొచ్చు. విజయవాడలో ఏమైనా కార్యక్రమం జరగాలంటే అందరూ కూడాను ఈ ప్రాంతం వద్దకి చేరుకునేవాళ్ళు. ఈ నేపథ్యంలో పూర్తిగా ఈ ప్రాంతాన్ని అంతా కూడాను ఇంత సుందరీకరణలో భాగంగా ఒక అద్భుతమైన ఈవెంట్ని గౌరవ ముఖ్యమంత్రి తయారు చేశారు. ప్రస్తుతం ఏదైతే నేను ఆయన పాదాలు ఏదైతే ఆ బూట్ వద్ద ఉన్నాను, ఇదంతా కూడాను పంచలోహాలు అదే అని చెప్తున్నారు కొంతమంది. మరో పక్కనే కంచుకు సంబంధించిన మెటీరియల్ చాలా ఎక్కువగా కూడా వాడారు. ఇదంతా కూడాను ఏదైతే గౌరవ అంబేద్కర్ గారి బూటు అని చెప్పొచ్చు. ఈ బూటు నిర్మాణం సంబంధించి కూడా 12-15 భాగాలన్నీ కూడాను చేసి ఈ బొమ్మని తయారు చేయడం జరిగింది. ఏదైతే విజయవాడ బందర్ రోడ్డుని మీరు పైనుంచి చూడవచ్చు. మన కెమెరామ్యాన్ ప్రస్తుతం అయితే ఎండ ఆపోజిట్ డైరెక్షన్లో వస్తున్నా సరే చాలా చక్కగా తీసే ప్రయత్నం చేస్తున్నారు, ప్రత్యేకంగా iDream ప్రేక్షకుల కోసం. రేపు ముఖ్యమంత్రి అక్కడ నుండి ఏదైతే ఎదురుగుండా మీకు విజువల్స్ కనిపిస్తున్నాయో ఆ ప్రాంగణం వద్ద నుండి ఆయన కూర్చొని ఆసీనులు అవుతారు. ఇక్కడి నుంచే ఈ బొమ్మకు సంబంధించి కూడా లేజర్ షో జరుగుద్ది. దీనికి సంబంధించి అత్యంత ఖరీదైన లేజర్ లైట్లు కూడాను మీరు వరుస క్రమంలో పేర్చారు. వాటిని కూడాను మీరు చూడవచ్చు. ఏంటంటే ఇది కనీసం ఒక లైటింగ్ వేస్తే సుమారు 5 నుంచి 6 కిలోమీటర్ల వరకు కూడాను లేజర్ కిరణాలు ఆ లైట్లు దూసుకుపోయే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పూర్తిగా కూడాను లైటింగ్ చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. నిన్న ట్రయల్ రన్ నిర్వహించారు. ట్రయల్ రన్లో కూడాను మంచి లుక్ వచ్చింది బొమ్మ. దీనికి సంబంధించి కూడాను చాలా బాగుంది. విజయవాడలో ఎప్పుడు కూడాను ఇంత ట్రాఫిక్ జామ్ అయ్యే ఆ పరిస్థితి బందర్ రోడ్లో లేదు. చాలా వరకు కూడా ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి ఉంది. అంటే ఇంత ఒక అద్భుత నిర్మాణం ఎవరైనా సరే ఒకసారి చూడాలనిపించే ఒక అద్భుత నిర్మాణాన్ని ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా విజయవాడ ప్రజలకి ఇది ఒకటి గౌరవం అని మనం చెప్పొచ్చు.